Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దర్శిపట్నం పొదిలి రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి జాతీయ జెండాను ఆయన ఆవిష్కరించారు. అనంతరం అల్పాహారం పంపిణీ చేశారు.
78వ స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్న గ్రామ ప్రజలందరికీ, రాజకీయ నాయకులందరికీ, కౌన్సిలర్లందరికీ, ప్రజాప్రతినిధులందరికీ మరియు నమస్కారాలు. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. మన భారతదేశం ఎన్నో పోరాటాలు చేసి, బ్రిటిష్ వాళ్ళ మీద ఎన్నో పోరాటాలు చేసి, అటు మహాత్మా గాంధీ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ ఎంతోమంది తమ ప్రాణాలు అర్పించి మన దేశం కోసం, మనకు సపరేట్ దేశం కావాలి, తెల్లవారి పాలన పూర్తిగా పాలన కోరి మన దేశం మనం కాపాడుకొని మన దేశం బాగా డెవలప్ చేసుకోవడానికి కృషి చేయాలని చెప్పేసి ఇండిపెండెన్స్ డే సంబంధించి చేసుకుని, ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత మన దేశం అన్ని విధాలుగా ఇంప్రూవ్ అయ్యి పక్క దేశాలతో పోల్చుకొని మన ప్రజాస్వామ్య పరిపాలనలో మన దేశం అన్ని విధాలుగా డెవలప్ అయ్యి అటు విద్య కానీ, వైద్య కానీ, ఆరోగ్యం కానీ, సాంకేతిక పరిజ్ఞానంలో పూర్తిగా ఎన్నో విధాలుగా డెవలప్ అయ్యి మిగిలిన దేశాలతో పాటు ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేసి మన దేశం బాగా డెవలప్ అవుతుంది. దీనికి ముఖ్యంగా ఎడ్యుకేషన్ కానీ, రైతులు కానీ, అదేవిధంగా అంటరానితనం, అస్పృశ్యత పూర్తిగా పారదోలి మన దేశం కోసం, మన దేశ డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసి మన దేశం, మన దేశం, మన సొంత దేశం, మన దేశం, మన డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి నడుం కట్టి భారతదేశం డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Sindh Gujarat Maratha Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय।
కట్టింది.
Like, share, subscribe, and get notification.